గ్రంథం నుండి మత్తయి సువార్త 21వ అధ్యాయము, మత్తయి సువార్త 21వ అధ్యాయము 1 నుండి 5 వచనాలు చదువుకుందాం. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో మత్తయి సువార్త 21వ అధ్యాయము 1 నుండి 5 వచనములు. తరువాత యెరూషలేము సమీపించి ఒలీవ చెట్ల కొండ దగ్గర దగ్గర ఉన్న బెత్ఫగేగా వచ్చినప్పుడు యేసు తన శిష్యులు ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును. వాటిని విప్పి నా యొద్దకు తోలుకుని రండి. ఎవడైనను మీతో ఏమైనా అనిన యెడల అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలెను. వెంటనే అతడు వాటిని తోలి పెట్టునని చెప్పి వారిని పంపెను. ప్రవక్తల వలన చెప్పబడినది నెరవేరినట్లు ఇది జరిగెను. అదేమనగా, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అన్నది. ఇక్కడ మనము దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే యేసు ప్రభు ఒకరోజు తన శిష్యులు తీసుకొని, యేసు ప్రభుకి ఎంతమంది శిష్యులమ్మా? 12 మంది శిష్యులు.
12 మంది.
ప్రభు తన శిష్యులు తీసుకుని యెరూషలేము పట్టణానికి వస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ప్రభు ఏం చేస్తాడంటే ఇద్దరు శిష్యులు పిలిచాడు. పిలిచి ఏమన్నాడంటే, మీ ఎదురుగా ఉన్న గ్రామం ఉన్నది కదా, ఆ గ్రామానికి వెళ్ళండి. ఆ గ్రామం పేరు బేత్పగే అనే గ్రామంలో ఒక కట్టబడి ఉన్నటువంటి ఒక గాడిద పిల్ల ఉంటది. మీరు వెళ్ళి ఆ గాడిద పిల్లని విప్పి తోలుకొని రమ్మన్నాడు. సరే, వాళ్ళు అలాగనే ప్రభు చెప్పినట్టుగానే ఆ గ్రామానికి వెళ్ళారు. వెళ్ళి ఆ గాడిద పిల్లని వాళ్ళు విప్పుతా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి వాడు వచ్చి, ఏమయ్యా ఎందుకు ఈ గాడిద పిల్లని విప్పుతున్నారని అడిగాడు. అయ్యా ఇది యేసు ప్రభు కావాలి అని చెప్పేసి అనగానే వాళ్ళు సరే తోలుకొని వెళ్ళండి అని వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. సరే, ఆ గాడిద పిల్లని తీసుకొచ్చారు ప్రభు యొద్దకి. తీసుకొస్తే మరి ప్రభు దాని మీద కూర్చున్నాడు. అయితే ఆ పట్టణంలో ఉన్నటువంటి యెరూషలేము పట్టణంలో ప్రజలు యేసు ప్రభువును ఆహ్వానిస్తున్నారు. ఎలాగ ఆహ్వానిస్తున్నారు? ఆ గాడిద మీద వాళ్ళ యొక్క బట్టలు పరిచి ఆ గాడిద మీద ప్రభువుని కూర్చోబెట్టి వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఖర్జూరపు ఆ యొక్క మట్టలు దారి పొడవునా పరుస్తూ యేసు ప్రభుకి వాళ్ళు జయజయలు పలుకుతూ ఉన్నారు. దావీదు కుమారునికి జయము, ప్రభు పేట వచ్చి వాడు స్తుతింపబడునుగాక అని వాళ్ళు కేకలు వేస్తా ఉన్నారు. చూడండి ఏమంటున్నారు? దావీదు కుమారునికి జయము.
జై.
దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇవి ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితము ఇలాగ జరిగిద్దని ఆ ప్రవక్తల ద్వారా దేవుడు ముందుగానే పలికించాడు.
ఇలాగా గాడిద పిల్ల, ఇక్కడ మనం వచనం చదివాం కదా, నీ రాజు సాత్వికుడై, ఆయన రాజులకు రాజు కదా, రాజుగారు గుర్రం ఎక్కాలి కదా, మరి రథాల మీద ఆయన స్వారీ చేయాలి. కానీ ఇక్కడ సాత్వికుడై, ఎలాగా సాత్వికుడు అంటే దీన మనసు గలవాడై, అలాగా తగ్గించుకొని ప్రభు గాడిద మీద అలా ఊరేగింపుగా యెరూషలేము పట్టణానికి వస్తా ఉన్నాడు. అయితే మరి ఈ సంఘటన జరుగుతున్నప్పుడు ఒక 5 విషయాలు మనం గమనించవచ్చు. దీనిలో ఇది ప్రభువునకు కావలసి ఉన్నది. ఏమన్నారు వాళ్ళు? ఇది ప్రభునకు కావలసి ఉన్నది. మన అంశం ఏంటంటే నీవు నేను యేసయ్య కావాలి, మనము యేసయ్యకి కావాలి. ఆయన పని చేయటానికి మనం ఆయనకు అవసరమై ఉన్నది. గాడిద పిల్లని ప్రభువుకు అవసరమైంది కదా, మనం కూడా గాడిద లాంటి వాళ్ళమే. అయితే ఇక్కడ ఒక 5 విషయాలు మనము ఈ యొక్క సంఘటన ద్వారా నేర్చుకుందాం. ఈ యొక్క మట్టలా దివారం దినాన 5 విషయాలు నేర్చుకుందాం. మొట్టమొదటి విషయం ఏంటంటే ఇక్కడ ఖర్జూరపు చెట్టు కొమ్మ, ఆ ఖర్జూరపు చెట్లు ఉన్నాయి కదా, ఆ కొమ్మలు నరుక్కొచ్చేసేసి యేసయ్య ఆ యొక్క గాడిద మీద కూర్చొని ఊరేగింపుగా యెరూషలేము పట్టణానికి వస్తా ఉంటే వాళ్ళు కొమ్మలు పరిచారు, వాళ్ళు వస్త్రాలు పరిచారు. చూడండి, ఈ ఖర్జూరపు మట్టలు దేనికి సూచన అంటే విజయానికి సూచన కూడా. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. విజయానికి సూచనగా ఉన్నాయి ఈ ఖర్జూరపు మట్టలు. మొట్టమొదటి మనం నేర్చుకునేటువంటి ఈ మట్టలా దివారం సన్నివేశంలో, ఈ సందర్భంలో విజయానికి సూచనగా ఉన్నది. అంటే నీవు నేను విజయం సాధించే వాళ్ళంగా మనము ఈ లోకంలో ఉండాలి. ప్రభు యొక్క వాక్యం ఏమంటున్నది? రోమీయులకు రాసిన పత్రికలో ఇక్కడ ఒక వచనం మనం చదువుతున్నాం. సారీ, 1 కొరింథీయులు 15:55లో, ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా అని అన్నది. కాబట్టి మరణాన్ని జయించిన వాళ్ళు ఎవరు? ప్రభు అయిన యేసు ప్రభు. ఆయన మాత్రమే మరణాన్ని జయించాడు. ఈ లోకంలో మరణాన్ని ఎవరు కూడా జయించలేదు. కాబట్టి ఆ విజయానికి సూచనగా ఈ యొక్క మట్టలా దివారం రోజున ఈ మట్టలు తీసుకొచ్చి చిన్నపిల్లలు కూడా రకరకాల పుష్పాలు వాటికి అంటించుకొని మరి సంతోషంగా వాళ్ళ పాటలు పాడుకుంటా ఆ యొక్క జ్ఞాపకార్థంగా చిహ్నంగా ఆ యొక్క దేవాలయానికి వెళ్తూ ఉంటారు. కాబట్టి ఆనాటి దినాల్లో యెరూషలేము పట్టణంలో ఉన్న ప్రజలు వాళ్ళలో మరి ఎంతమంది కుంటివాళ్ళు, గుడ్డివాళ్ళు, ప్రభు ద్వారా స్వస్థత పొందుకున్నటువంటి వాళ్ళు, ఇంకా ఆ పట్టణంలో అనేక మంది ప్రజలు ఉండొచ్చు. వాళ్ళందరూ కూడా సంతోషంగా యేసు ప్రభువుని వాళ్ళకి ఆహ్వానిస్తూ ఉన్నారు, ఆ పట్టణంలోకి ఆహ్వానిస్తూ ఉన్నారు. ప్రభు ఏమో గాడిద మీద వస్తున్నాడు. చూడండి, ఆయనకు రాజులకు రాజు కదా, ప్రభువులకు ప్రభు కదా. ఆయన ఎక్కడెక్కాడు? గాడిద మీద ఎక్కాడు. గాడిదకి అంత విలువ వచ్చింది. చూడండి, అసలు గాడిద మీద ఎవరైనా కోరుకుంటారు ఎవరైనా? పెళ్లి జరుగుతుంది అనుకో, పెళ్లి కొడుక్కి గుర్రాన్ని బదులు గాడిద తీసుకొచ్చాడు. గాడిద మీద ఎక్కాలంటే వాడు ఎక్కుతాడా? ఇష్టపడు. కానీ మన ప్రభు సాత్వికుడు అయిపోయాడు. ఆయన దేవుని కుమారుడు. దేవుని కుమారుడు మనిషి కుమారుడుగా ఈ లోకానికి వచ్చాడు. సాత్వికుడుగా తగ్గించుకొని ఆ యొక్క గాడిద పిల్ల మీద ఊరేగింపుగా వస్తా ఉన్నాడు. వస్తా ఉంటే ఆ పట్టణంలో ప్రజలు ఏం చేస్తున్నారు? ఆ ఖర్జూరపు మట్టలు తీసుకొని, కొమ్మలు తీసుకొని యేసు ప్రభుకి జేజేలు పలుకుతున్నారు. దావీదు కుమారునికి జయము, హోసన్నా హోసన్నా అంటూ వాళ్ళు సంతోషంగా పాటలు పాడుకుంటా యేసయ్యని ఆ యొక్క యెరూషలేము పట్టణంలోకి ఆహ్వానిస్తా ఉన్నారు.
జై.
చూసారా? కాబట్టి మొట్టమొదటి విషయము ఈ సందర్భంలో మనం నేర్చుకునేది ఏంటంటే మట్టలాదివారం నాడు ఖర్జూరపు మట్టల గురించి నేర్చుకుంటున్నాం. ఖర్జూరపు మట్టలు ఆ యొక్క వాళ్ళు మనం ఇక్కడ ఈతాకులు అయి ఉంటాయి, కానీ వాళ్ళ దేశంలో ఖర్జూరపు మట్టలు ఉంటాయి. అవి మరి దేనికి సూచన అంటే విజయానికి సూచన. దేనికి సూచన? విజయానికి సూచన. ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా? మరి విజయము, మరణాన్ని జయించింది ఎవరు? ఎవరు చెప్పాలి మీరే. మరణాన్ని జయించినది ఈ లోకములో ఒకే ఒక నరుడు. ఆయన ఎవరు? ప్రభు అయిన యేసు. అంటే మనుష్య కుమారుడుగా వచ్చాడు కదా. దేవుని కుమారుడు అయ్యుండి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చి ఆయన మరణాన్ని జయించాడు. కాబట్టి మరణపు ముళ్ళును ఆయన ఏం చేశాడు? విరిచాడు. కాబట్టి ఆ యొక్క ఖర్జూరపు మొక్కలు దేనికి సూచనగా ఉన్నాయి? విజయానికి సూచనగా ఉన్నాయి. దేనికమ్మా? విజయానికి, విజయం. కాబట్టి నీవు నేను ఈ లోకంలో జయించే వాళ్ళంగా ఉండాలి, జయించే వాళ్ళంగా ఉండాలి, సాతానుని జయించే వాళ్ళంగా ఉండాలి. యేసయ్య సాతాను తలని ఏం చేశాడు? చితకదొక్కాడు. శిలువలో ఏం చేశాడు? సాతాను తలని చితకదొక్కేశాడు. ఇక అదేం ఆడిస్తుంది? తోక మాత్రమే ఆడిస్తున్నది. కాబట్టి సాతానికి ఏమాత్రం అధికారము లేదు. ప్రభు ఎలాగా జయించాడో ఆయన బిడ్డలమైన నీవు నేను కూడా, మనం కూడా జయించే వారంగా ఉండాలి. కాబట్టి ఆ ఖర్జూరపు మట్టలు, ఆ ఖర్జూరపు కొమ్మలు దేనికి సూచనగా ఉన్నాయి? విజయానికి సూచనగా ఉన్నాయి. తర్వాత రెండో విషయము, జెకర్యా గ్రంథము 9వ అధ్యాయం 9వ వచనం చదివితే, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎలా ఉండాలంట? ఉల్లాసంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఎందుకు? ప్రభు మనకు జయమిచ్చాడు, ప్రభు మనకి జయమిచ్చాడు. కాబట్టి మొట్టమొదట మనం ఏం నేర్చుకుంటున్నాము? ఆ ఖర్జూరపు చెట్టు కొమ్మలు దేనికి సూచనగా ఉన్నాయి? జయానికి సూచనగా ఉన్నాయి. రెండవదిగా మనం ఏం చూస్తామంటే, యేసయ్య గాడిద పిల్లని ఎన్నుకున్నాడు.
చిన్న గాడిద పిల్లని ఎక్కువ వస్తున్నాడు. ఆ గాడిద పిల్ల దేనికి సూచనగా ఉన్నదంటే శాంతికి చిహ్నమట. దేనికి చిహ్నము? శాంతి. శాంతి సమాధానానికి చిహ్నం. చూడండి, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు యేసయ్య యెరూషలేము పట్టణానికి ఎలాగ వస్తున్నాడు? శాంతిగా, సమాధానకరంగా, శాంతి దూతగా వస్తున్నాడు ప్రభు. చూసారా? అయితే ఆ ప్రజలేమో వాళ్ళ యొక్క సంతోషము ఎలాగా, వాళ్ళు ఎలాగా దేవుని ఆ ఘనంగా దావీదు కుమారునికి జయము, ప్రభు పేట వచ్చి వాడు స్తుతింపబడుగా కానీ వాళ్ళు కేకలు వేస్తా ఉన్నారు. అయితే ఆ సందర్భంలో యేసయ్య గాడిద మీద వస్తా ఉంటే ఆ గాడిద దేనిని సూచిస్తున్నదంటే శాంతికి సూచిస్తున్నది. శాంతి మనలో, నీలో నాలో ఏముండాలి? శాంతి ఉండాలా, సమాధానం ఉండాలా. ఈ ప్రజల్లో అలాగా శాంతి సమాధానాలు ఉన్నాయా అని చూస్తే లేదు. కానీ వాళ్ళు మాత్రం అలాగా ప్రభు నామకార్థంగా జేజేలు పలుకుతూ ఉన్నారు. అయితే మనము ఏం కలిగి ఉండాలా? ఆయనకున్నటువంటి శాంతి సమాధానం మనలో కూడా ఉండాలి. సో కాబట్టి గాడిద దేన్ని సూచిస్తుందమ్మా? శాంతికి చిహ్నంగా సూచిస్తున్నది గాడిద శాంతి.